This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఈసీఎల్లో ఉన్నాము. ఈరోజు మనము ఈసీఎల్లో జనరల్ మేనేజర్గా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ గారిని కలవబోతున్నాము. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, నేటి సిద్దిపేట జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఒక మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో పుట్టిన శ్రీనివాస్ గౌడ్ గారు అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను కష్టపడి చదివి ఈసీఎల్లో ఒక టెక్నికల్ అధికారిగా తన జీవితాన్ని ప్రారంభించి ఈసీఎల్లో జనరల్ మేనేజర్ స్థాయికి ఎదిగి అద్భుతమైన విజయాలు సాధించారు శ్రీనివాస్ గౌడ్ గారు. నిజంగా ఈసీఐ జనరల్ మేనేజర్గా ఆయన ఎంత అద్భుతమైన సేవలు అందించారు, ఈసీఎల్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఈసీఎల్లో జనరల్ మేనేజర్గా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడ్. నేను జనరల్ మేనేజర్ స్థాయిలో ఈసీఎల్ అనే సంస్థలో పబ్లిక్ సెక్టార్ యూనిట్లో పనిచేశాను. నేను హుస్నాబాదు ఒకప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉండేది, ఇప్పుడు సిద్దిపేట జిల్లాగా మారింది. సరోజినీదేవి, పచ్చిమట్ల కిష్టయ్య. నాన్నగారు బేసిక్గా అగ్రికల్చరు, అలాగే కాంగ్రెస్ లీడర్. అక్కడ లక్ష్మీకాంతారావు గారు అనే ఎమ్మెల్యే, పివి నరసింహారావు గారి వియ్యంకుడు వారు. పివి నరసింహారావు గారు కూడా మా ఊరు పక్కనే వంగర గ్రామంలో ఉండేవాళ్ళు. సో వారు దగ్గరే కాంగ్రెస్ లీడర్గా వారితో పాటు పనిచేసేవారు. కష్టపడే తత్వం నేర్చుకున్నాను. అలాగే కష్టాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేయడం కూడా మా అమ్మ నాన్న వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను. జెడ్పిహెచ్ఎస్ హుస్నాబాద్ 10th వరకు అక్కడే చదువుకున్నాను. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ హనంకొండలో చదువుకున్నాను. బీటెక్ ఆంధ్ర యూనివర్సిటీలో చేశాను. బీటెక్ తర్వాత ఒక 1 ఇయర్ నేను అంటే ఎంటెక్ జేఎన్టీయూ హైదరాబాద్లో చేశాను. చేస్తూ ఉద్యోగ ప్రయత్నం చేసి 87లో నేను ఈసీఎల్లో టెక్నికల్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాను. టెక్నికల్ ఆఫీసర్గా 5 సంవత్సరాలు చేశాను. ఆ తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు సీనియర్ టెక్నికల్ ఆఫీసర్గా చేశాను. ఆ తర్వాత టెక్నికల్ మేనేజర్గా ప్రమోషన్ తీసుకున్నాను. తర్వాత సీనియర్ మేనేజర్గా పనిచేశాను. అలాగే డిప్యూటీ జనరల్ మేనేజర్గా, తర్వాత సీనియర్ డిప్యూటీ జనరల్ మేనేజర్గా, అడిషనల్ జనరల్ మేనేజర్గా, జనరల్ మేనేజర్గా ప్రమోషన్ తీసుకున్నాను. 36 years service. నేను ఉద్యోగం గురించే ఈసీఎల్కి వచ్చాను. చదువుకున్నాను కాబట్టి ఉద్యోగం చేయాలి, అలాగే దేశానికి మనం తోడ్పడాలి, సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నేను జనరల్ మేనేజర్ అవుతా అని ఎప్పుడు.
అది నేను చేసే పని వల్ల, మేనేజ్మెంట్ సాటిస్ఫాక్షన్ వల్ల, మేనేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ తోటే ఆ స్థాయికి వెళ్ళగలిగాను. Only I'm the first person from Telangana who has become the general manager in ECIL. నేను చాలా డిపార్ట్మెంట్లు తిరిగాను. చివరిగా కాంపోనెంట్ డివిజన్, ఇప్పుడు ఏదైతే ఈవీఎంస్ వీవీప్యాట్ ప్రొడక్షన్కి జనరల్ ఎలక్షన్స్కి ఉపయోగపడేదో ప్రొడక్షను, అలాగే వాటికి కావాల్సిన పవర్ ప్యాక్స్ అవి ఇక్కడ తిరుపతి యూనిట్లో కూడా, తిరుపతి యూనిట్ కూడా నేను అడిషనల్ ఛార్జ్, సో రెండిట్లో తయారు చేసేసి మేము సప్లై చేసేసి జనరల్ ఎలక్షన్ కావాల్సిన మొత్తం ప్రొడక్షన్ చేసి నేను రిటైర్ అయ్యాను. సతీమణి అనురాధ, ఆమె డిగ్రీ ఇక్కడే హైదరాబాద్లో చేసింది. అలాగే మా పిల్లలు, ఒక అబ్బాయి యశ్వంత్ గౌడ్, తాను సింజీన్ ఇంటర్నేషనల్ కంపెనీలో is a biotech engineer, అతను బెంగళూరులో పనిచేస్తున్నారు. కోడలు హోమియోపతి డాక్టర్ ఎండి చేసింది, డాక్టర్ సాయిదేవి. అలాగే మా డాటర్, ఆమె బయోమెడికల్ ఇంజనీరింగ్ శివప్రియ. అల్లుడు పేరు సిద్ధార్థ, అతను ట్రిపుల్ ఐటీలో ఎంటెక్ చేశాడు. ఇప్పుడు ఒరాకిల్ కంపెనీలో is a software మేనేజర్గా చేస్తున్నాడు. సాధించిన విషయాలు మా అమ్మ నాన్నకే, వారి ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఈ స్థాయికి వచ్చాను. తర్వాత మా కుటుంబ సహకారము, మా మామయ్యలు వాళ్ళ సహకారంతో నేను హైదరాబాద్కు వచ్చేసి ఇక్కడ సక్సెస్ అవ్వడం జరిగింది.